విటమిన్స్ అని డివైడ్ చేస్తే మనకి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటుంది, వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటుంది. మనకి విటమిన్ డి అనేది అంటే మన బాడీలో స్టోర్ అయ్యే ఒక విటమిన్ డి. మనకి మెయిన్ విటమిన్ ఎందుకు అంటే దీనివల్ల కాల్షియం ఇంకా ఫాస్ఫరస్ మన బాడీలో ఇంక్రీజ్ అవుతుంది. లైక్ విటమిన్ డి ఉంటే మన బాడీలో కాల్షియం అండ్ ఫాస్ఫరస్ ఉన్నట్టు అనుకోవచ్చు. సో మనకి విటమిన్ డి బోన్స్కి యూజ్ అవుతుంది. మనకి అందరికీ తెలుసు బోన్స్లో కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. సో బోన్స్ స్ట్రెంథనింగ్కి కాల్షియం ఇంపార్టెంట్. అది కాకుండా మన సెల్యులర్ బేసిస్లో చాలా ఫంక్షన్స్కి మనకి కాల్షియం అనేది అవసరం ఉంటుంది. దానికి మనకి విటమిన్ డి అవసరం ఉంటుంది. సో అదొక యూజ్ ఉంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చి ఇమ్యూనైజేషన్, లైక్ ఇమ్యూనిటీకి మన బాడీలో చాలా ప్లేసెస్లో ఇమ్యూనిటీ డెవలప్మెంట్కి విటమిన్ డి అనేది హెల్ప్ అవుతుంది. So I think vitamin D has a major role. Vitamin D deficiency మనకి లైక్ సిమ్టమాటిక్గా పేషెంట్ సైడ్ ఎలా తెలుస్తుంది అంటే వీక్నెస్ ఉంటుంది. ఒకటి బాడీ ఫుల్గా టైర్డ్గా వీక్గా ఉంటుంది. సెకండ్ థింగ్ వచ్చి బోన్ పెయిన్. వాళ్ళకి మేజర్గా వెయిట్ బేరింగ్ ఏరియాస్ అంటే మనకి లెగ్స్ వస్తుంది, ఇంకా స్పైన్ వస్తుంది. మేజర్గా థైస్ కానీ లోవర్ లెగ్స్ కానీ పెయిన్ ఉంటుంది, లేకపోతే స్పైనల్ రీజన్లో పెయిన్ వస్తుంది. సో దీన్ని బట్టి విటమిన్ డి డెఫిషియన్సీ ఉండొచ్చు అని సస్పెక్ట్ చేయొచ్చు. అండ్ this అది ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తే మనకి తెలుస్తుంది. వైటమిన్ డి అనేది మనకి కాల్షియం తగ్గిపోతుంది. విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే కాల్షియం తగ్గిపోతుంది. సో దానివల్ల బోన్స్ అనేది వీక్ అయిపోద్ది. అయితే మనం ఒక గ్రోయింగ్ చిల్డ్రన్స్లో తీసుకున్నాము అంటే ఒక 2 నుంచి 10 years కానీ 15 years వరకు తీసుకుంటే బోన్ డెవలప్మెంట్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో దానివల్ల మనకి బోన్ బెండింగ్ అనేది వస్తుంది. అది మనం రికెట్స్ అని చెప్తాం గ్రోయింగ్ చిల్డ్రన్స్లో ఇలా డెఫిషియన్సీ ఉంటే. అదే మనకి ఒక యంగ్ అడల్ట్స్లో, యంగ్ ఫీమేల్స్లో అలాగా ఇదే డెఫిషియన్సీ విటమిన్ డి ఉంది అంటే బోన్ పెయిన్ రూపంగా వస్తుంది. అండ్ దాన్ని మనం ఆస్టియోమలేషియా అంటాం. అదే మనం అడల్ట్స్ అనుకుంటాం, ఒక 60 years అని అనుకుంటే వాళ్ళకి బోన్ అనేది డెన్సిటీ తగ్గిపోతుంది. కాల్షియం లోగా ఉండడం వల్ల బోన్లో ఉన్న కాల్షియం తగ్గిపోతుంది. అండ్ దాన్ని మనం ఆస్టియోపోరోసిస్ అంటాం. సో ఇలా డిఫరెంట్గా వస్తుంది. ఇది కాకుండా మనకి ఇమ్యూనిటీ లెవెల్ తగ్గిపోద్ది. ముందు చెప్పేటట్టు మనకి విటమిన్ డి ఇమ్యూనిటీలో హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు మనకు వచ్చిన COVID-19 కూడా there is a study like మనకి విటమిన్ డి తగ్గిపోతే there is ఒక రిస్క్ ఉంటుంది COVID-19 develop అయ్యడానికి అనేది. సో ఎస్, అది ఇమ్యూనిటీ పరంగా కూడా మనకి అది ఎఫెక్ట్ అవుతుంది. మనకి విటమిన్ డి ఈ టైంలో వచ్చి సన్లైట్ అనేది చాలా తగ్గిపోయింది, ఎక్స్పోజర్ మన వర్క్ అండ్ అదర్ రిలేటెడ్ వల్ల. మనకు ఆల్రెడీ డెఫిషియన్సీ ఉంది అని తెలిసిపోతే it's better to go for medications. So we have tablets, doses అకార్డింగ్గా ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ చిల్డ్రన్స్ కంటే కంటిన్యూస్గా 400 ఇంటర్నేషనల్ యూనిట్స్ లాగా ఇస్తాం. అదే అడల్ట్స్ అంటే 200 ఇంటర్నేషనల్ యూనిట్స్ లాగా ఇస్తాం. సో అది రెగ్యులర్ బేసిస్ గాను తీసుకోవచ్చు. డెఫిషియన్సీ ఉంటే వాళ్ళకి అకార్డింగ్గా, ఏజ్ అకార్డింగ్గా కొంచెం హయ్యర్ చేసి ఇస్తాం. సో that will help మనకి డెఫిషియన్సీని ఓవర్కమ్ చేయడానికి. మనకి ఫుడ్ అంటే విటమిన్ డి చాలా ఫుడ్స్లో ఉండదు, అవైలబుల్గా ఉండదు, ఉన్న మైనర్ క్వాంటిటీస్లో ఉంటుంది. లైక్ ఈ ఫ్రూట్స్, నట్స్లో అంతా ఉంటుంది మైనర్ క్వాంటిటీస్లో. ఒక మేజర్ సోర్స్ అని తీసుకుంటే, ఒక రిచ్ సోర్స్ అంటే మనకి ఫిషెస్లో ఉంటుంది. సో దానిలోనూ హాలిబట్ ఫిష్ అనేది ఒకటి ఉంటుంది. హాలిబట్ ఫిష్ దానిలో ఏంటంటే it is the richest source అనుకుంటాం. హాలిబట్ ఫిష్లో ఉన్న liver is the richest source. So మనకి మార్కెట్లో ఎలాగ ఉంటుంది అంటే హాలిబట్ లివర్ ఆయిల్ అనేది దొరుకుతుంది. So that is the richest source, అది యూస్ చేయొచ్చు. లేకపోతే మన డైలీ బేసిస్లో డయటరీగా ఫిషెస్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. అదే డైలీ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఫ్రూట్స్, నట్స్, డేట్స్ అలాంటివన్నీ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. మనం చిల్డ్రన్స్లో అంటే 400 చిల్డ్రన్స్లో ఇంకా ప్రెగ్నెంట్ ఫీమేల్స్లో మనకి ఒక 400 international units, 400 international units అంటే మనకి ఒక 10 నుంచి 20 మైక్రోగ్రామ్స్ వరకు వస్తుంది పర్ డేకి. ఇంకోటి అదే మన నార్మల్ అడల్ట్స్లో తీసుకుంటే 200 ఇంటర్నేషనల్ యూనిట్స్ సరిపోతుంది. అదే మనం ఎల్డర్లీ ఏజ్ కంటే ఒక 500 ఇంటర్నేషనల్ యూనిట్స్ వరకు కూడా తీసుకోవచ్చు సేఫర్గా. వైటమిన్ డి అనేది మనం బయట నుంచి వచ్చే కన్నా మన స్కిన్ నుంచి మేజర్గా ప్రొడ్యూస్ అవుతుంది. ఎలాగంటే మనకి సన్లైట్ ఉంది కదా, సన్లైట్ నుంచి స్కిన్లో పడిన వల్ల మన బాడీలో ఇంటర్నల్గా విటమిన్ డి అనేది సింథసైజ్ అవుతుంది. అందుకే మనకి అవుట్ సైడ్ సోర్సెస్ అనేది తక్కువ ఉన్నా మన బ్యాలెన్స్ మోస్ట్లీ బ్యాలెన్స్డ్గానే ఉంటుంది. మనకి విటమిన్ డి డెఫిషియన్సీ ఎప్పుడు ఉంటుంది అంటే ఒకటి డైటరీ ప్రకారంగా ఉంటుంది. అది సపోజ్ చాలా పిల్లలకి వచ్చి ఫుడ్ అనేది దొరకకుండా ఉంది, అలాంటి పిల్లలకి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మనం చూడగలం. ఇంకోటి అడల్ట్స్లో విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఉంటుంది. సో బేస్డ్ ఆన్ that మన డయట్ ఇంక్లూడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడున్న ప్రెసెంట్ సినారియోలో ఈవెన్ the teenage ఇంకా అడల్ట్స్ ఒక 30 to 35 IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా సన్లైట్ దొరక్క వాళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఇప్పుడు కామన్ అవుతూ వస్తుంది. So I think vitamin D as if ఒక క్రానిక్ బోన్ పెయిన్ ఉంది, నెక్ పెయిన్ ఉంది are the spine pain ఉంది అంటే ఒక విటమిన్ డి యాసే తీసుకోవడం అనేది మంచిది. తీసుకొని మన దానికి అకార్డింగ్గా డోస్ ప్రకారంగా కాల్షియం తీసుకుంటే it will be ఒక తొందరగా బెనిఫిట్ మనం చూడగలం.